ప్రియమైన బిడ్డలారా, ప్రతిరోజు శిల శిల్పికి తన్ను తాను అప్పగించుకున్నట్టు ప్రతిరోజు మన సృష్టికర్త అయిన ప్రభువుకి మనల్ని మనం అప్పగించుకొనుట అనేది మర్చిపోకూడదు. ప్రభువా, ఇదిగో నీ చేతుల్లో ఉన్నాను, నీ చిత్తము చొప్పున నన్ను మలచు తండ్రి, నన్ను విసర్జించొద్దు, నన్ను విసిరేయొద్దు నాయన. సారె మీద మట్టి ముద్ద వలె మనల్ని మనం ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు పరమ కుమ్మరి వ్రేళ్లు మనల్ని నిర్మిస్తాయి. ఏ మట్టి ముద్ద కూడా తనను తాను ఒక కుండగా తీర్చిదిద్దుకోలేదు. ఏ శిల కూడా తనను ఒక శిల్పంగా తీర్చిదిద్దుకోలేదు. శిల శిల్పం కావాలంటే శిల్పి పని చేయాలి, శిల్పి చేతులు పని చేయాలి. మట్టి ముద్ద కుండగా పాత్రగా మారాలంటే కుమ్మరి వేళ్ళు దాని మీద పనిచేయాలి. మనకున్న ప్రధాన శిల్పి పరమశిల్పి యేసయ్యా, మనకున్న పరమ కుమ్మరి. మళ్ళా పాట నా వచ్చు కాబట్టి ఇంకా అవసరం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు రాని పాటలా ఏమండి? నీకిష్టమైన పాత్రను చేయ, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మనసుకు నీకు అనిపించవచ్చు నేను ఒక ముళ్ళ గుట్టలాగున్నానని. ఏందో ఆయన నన్ను పిలిచాడు, రక్తంలో కడిగాడు, ఇక్కడ కూర్చోబెట్టాడు, నా వ్యవహారం అంతా ఏమో అంత దురదగొండి వ్యవహారం, ముళ్ళ తుప్పల వ్యవహారం లాగుంది తప్ప నా దగ్గర ఏం వైనం కనపట్టల్లా అనే డౌట్ నీకు ఇప్పటికే రక్షణలోకి వచ్చిన వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, లేదా రక్షణ పొందబోయే వాళ్ళకి తర్వాత రావచ్చు. అందుకే ముందే చెప్తున్నా సమాధానం, don't worry.
దురదగొండిలాగా నీలో ఉన్న, ముళ్ళ తుప్పలాగా నువ్వున్నా గుర్తుపెట్టుకో, నా దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో తెలుసా? అవసరమైతే అందమైన పూలు నీలో నుండి పూసేటట్టు చేస్తాడు, లేకపోతే పూలని తెచ్చి నీకు అంటైనా కడతాడు. అంటు కట్టడం తెలుసా మీకు ఎప్పుడన్నా? తెలుసా మీకు అంటు కట్టడం? ముళ్ళ తుప్పలాగే నువ్వు ఉండొచ్చు, కొమ్మల్ని కట్ చేసి గులాబీ పూల మొగ్గల కొమ్మలు ఉన్నాయి చూడు, వాటిని తీసుకొచ్చి నీకు దాన్ని జాయిన్ చేసి అంటు కట్టినప్పుడు ఇక నీలో నుండి వెల్లడయ్యే సారం దానిలోనికి వెళ్ళి ఆ మొగ్గ పుష్పిస్తుంది, పుష్పం అవుతుంది. పూపిస్తాడండి ఎలాగైనా, నీకెందుకు ఇంకేంది నీకు? ఎట్లా పూపిస్తాడని డౌట్లు దేవుని దగ్గర ఏవాకు. మనుషులకే సాధ్యమైనప్పుడు ఆయన కాదా అయింది.